శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత.
ఎవరున్నారు చెప్పండి ప్రస్తుతానికి?
మొదటి జత అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారి జత
4669 అడుగుల దూరం లాగి
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని లాగి నిమిషనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్. వారి జత 4669 అడుగుల 9 ఇంచులు లాగి మొదటి స్థానంలో ఉన్నాయి. అయ్యా టచ్ కాలేదంటే ఆపండి. నాలుగో రౌండ్ 12 ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బసవా బాహుబలి అబ్బ కర్రమావా.
అన్నదాన సత్రంలో అన్నదాన కార్యక్రమం జరుగుతా ఉంది. ఆ యొక్క
నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
కౌంటింగ్ గంట
పిచ్చమ్మ గారు వెంకటకృష్ణ, వల్లభనేని మోహన్ రావు గారు ఎన్టీఆర్ జిల్లా కుడివైపు కంబైన్ జత.
5 రూపాయలు.
అబ్బో, దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానం గారు వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, వల్లభ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వద్దంట పోటాపోటీ బై ఎలక్షనే.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోరాటం చేయాల పరమేశ్వరరావు గారు, అవకాశం ఉంది. ఒక్కసారి
ఉన్నాయి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నా. నీళ్లు పైరు రప్ప రప్ప రప్ప. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 35 సెకండ్లు, నిమిషం 35 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయా? కృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్ గారు ఎడమవైపు గిత్త, కుడివైపు వల్లభనేని మోహన్ రావు గారు ఎన్టీఆర్ జిల్లా కుడివైపు గిత్త. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రైతు సోదర మనవి ఎస్సీ అన్నదానం దగ్గర
గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా కుడివైపు, బుజ్జమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. రాత రాసిన బ్రహ్మదేవు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి 60,000 రూపాయలు మీ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అవుతుంది.
కానీ గ్యారంటీ లేదు,
తిరిగి 170 అడుగుల దూరాన్ని లాగితే 60,000 రూపాయలు కట్ట కట్ట కట్ట.
కానీ గ్యారంటీ లేదు.
3 నిమిషాల సమయం.
పరమేశ్వరరావు గారు, ఒక్కసారి అవకాశం వస్తే ఏ స్థలం వెనక్కి రాదు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.